నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల కేంద్రంలోని ఎర్రగుట్ట సమీపంలో ఉన్న డబుల్ బెడ్రూమ్లో 2 సంవత్సరాల క్రితం నుంచి నివసిస్తున్న నిరుపేదల ఆవేదన. మరి ఈ రోజు వాళ్ళందరూ దుమ్ముగట్టి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి వీళ్ళ మాటలు ఏంది అనేది వాళ్ళకే అడిగి తెలుసుకుందాం.
అంతా ఇచ్చి గుత్తంతా ఈడ దోలాడుతున్నారు.
మమ్మల్ని వీధి పేదలకు అంత కారంపేటకు, నరసాల వరకు, కృష్ణపల్లికి, చంద్రపల్లి దిక్కు అందరి దిక్కు ఇచ్చారు. మహబూబ్ నగర్, మా పిల్లలకు కిరాయిలు కట్టలేక నా మొగడైతే ఏళ్ళతోని గుత్త ఎడమ చేతితో తింటున్నా. రేవంత్ రెడ్డి అన్న, అన్ని రెడ్డి అన్న, మీకు కావాలన్నా మాకుతాము. మా బీద వాళ్ళకన్నా లక్షణన్న రావులు సర్పంచులకు అందరికి, వాడ నెంబర్లకు అందరికి కోటక్క దండం పెడుతున్నాము. మాకు ఇల్లు ఇస్తే మేము ఇల్లు కాసుకొని మా మొగలను బతుకుంటున్నాను. ఏ దానికి చేత కాక పెన్షన్ కూడా లేక, బిడ్డలు లేక కనుక బతికేటోళ్ళము. మా మొగళ్ళకి ఇంతకు సాయం చేయండి అన్న, మాకు ఇండ్లు లేవన్నా, మీకు కావాలన్నా చెప్తున్నా. అన్న రేట్ అన్న, రేవంత్ రెడ్డి అన్న, సర్పంచులకు కూడా కాళ్ళు మొక్కుతున్నాం మేము. ఇంకా సారి మాకు ఈ బతుకులు దగ్గర ఆ జన్మకి ఇంత కష్టాలు రావద్దన్న మాకు ఎవరికైనా.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు
చిన్న చిన్న పిల్లలు పట్టుకొచ్చుకొని రోగాలు వచ్చి కూడా నెత్తి లోపల గడ్డలైనా కూడా మేము సాయం పడుతున్నాం, అనుకుంటున్నాం అన్న మేము. మీ కాళ్ళు మొక్కుతున్నా అన్న, మీకు దయన్న అయ్యింది మమ్మల్ని. ఎర్రగుట్టకు వచ్చి మమ్మల్ని ఇంత సాయం చేసి పెట్టిండ్రు అన్న, మీకు దండమన్నా.
అడవిలో పడినామను.
ఇంతకాలం మేము పడలేమన్నా, మేము పడలేము. మా బిడ్డలు అనుకున్నాము. ఏదో ఒక్కటి సాయం చేయండి అన్న, మాకు బతుకులు ఇచ్చిండ్రు అన్న, మీకు దండం చేస్తున్నా అన్న, మాకు ఇల్లు లేక కష్టాలు పడుతున్నా అన్న. మా బతుకులు
ఎలగొడితే మాత్రం పోము.
अस्सलाम वालेकुम साहब, मेरा नाम ज़ैबुन्निसा है। मैं डबल बेडरूम में 3-4 साल से यहीं हूँ। ना करंट था, ना पानी था, कुछ भी नहीं था। हम छोटे छोटे बच्चों को, वो बच्चों को लेके आके यहाँ रह रहे, ना हम चिराग लगा लेके और जो कितनी भी परेशानी आए, ये परेशानी का मुकाबला करे। ये चोरा आए, कौन आए, क्या आए, तो भी हर मुसीबत का सामना करें हम। अब 8 दिन से बोल रहे हैं, निकाल रहे हैं बोल के, हम कहाँ जाना सर? हम बहुत परेशान हैं इस वक्त। हमारे रोजी रोटी निकलना मुश्किल है। हम घर का किराया भी नहीं बन सकते। हमारे हाथ उतना तकवा नहीं है हमारे पास। हम बेतकवा है बोल के डबल बेडरूम में आए। आपकी मेहरबानी है, इतने लोग गरीब लोग आए यहाँ पे, आप इंक्वायरी कीजिए, चार बार नहीं पांच बार इंक्वायरी कीजिए, हर एक का तकलीफ दूर कीजिए। हम इतना ही आपसे गुजारिश करते, आपसे कोई वो नहीं, शिकायत नहीं है, आपसे कोई बड़ी बात नहीं है। हमारे तकलीफ जानिए, आप हमारा तकलीफ दूर करिए, बस शुक्रिया।
మాకెక్కడ దారి లేదు స్వామి, నీ కాలు మొక్కుతాం. దారి లేక వచ్చి నీరు కట్టిన దాంట్లో మేము పడ్డాం. ఇప్పుడు మా యాపతి, మా కష్టాలు కుక్కలకు, నక్కలకు, భూమికి, ఆకాశానికి మాకు తెల్లారుతుంది స్వామి. మా కడుపులో బుగులు బుగులు లేస్తుంది. మా కాళ్ళు లేవు, చేతులు లేవు. మేము కాల్ చేయమంటే మాకు ఈ వారం కోళ్ళు మాకు తిండి పోతలేదు, కడుపులో కొంకుడ లేస్తుంది. నీకు దండం పెడతాం, నీకు 10,000 శరణం. నీవు మాత్రం రావాలి. వచ్చి నువ్వు ఎక్కడివక్కడ పంచిపో. పంచిపోతే నీకు ఎంతో ఫలపూర్తి అవుతుంది స్వామి. నీ కన్న తల్లులాక మేము నీ ఇంట్లోకి వెళ్ళి మాత్రం మేము పెట్రోల్ పోసుకొని అన్న చేస్తాం ఇంట్లో, కానీ మేము మాత్రం పోము ఇంట్లోకి వెళ్ళి. మా కాళ్ళు లేవు, చేతులు లేవు, సామాన్ వేసుకొని పోనీకే ఎక్కడ దరిదాపు లేదు. లేనందుకు వచ్చినావు, నువ్వు కట్టిన గూట్లే మేము దొరినాం. ఇప్పుడు మాత్రం మేము కాల్ చేయమంటే కాల్ చేయం సారు. నీకు 10,000 నమస్కారం. మేము మాత్రం ఎప్పటికైనా ఎన్నడైనా నువ్వు వచ్చినాడే నువ్వు ఫలపూర్తి నువ్వన్నీ చూసుకొని పంచి నువ్వు మమ్మల్ని దీడ నిలబెట్టి పో. నీకు 10,000 శరణం స్వామి. నాయనా సాలరాల మీకు అందరికీ దండాలు. మేము తిప్పలు తిప్పలు ఉంది మాకు, ముసలోళ్ళకు బుగులు బుగులు లేస్తుంది. నీకు దండం పెడతాం స్వామి. ఓనాడు వస్తే ఎంకరింగ్ చేసుకపోయినకి వచ్చినాడు కూడా వస్తే మీకు అదే మాట చెప్పిన, అదే దారి చెప్పిన, మూత ముందల కూర్చున్నా కాలు లేదు, పోటు దించుకొని పోయినావు స్వామి నన్ను. నాకు అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ సహాయం చేయి, నా ఒక్కదానికే కాదు, అందరికీ అందరికి కావాలి స్వామి. అందరం దిక్కులేను పచ్చులం పచ్చులం వచ్చినాం, దొడ్డే దొరినాం. నువ్వు ఏం చేసిపోతావో చేసిపో. చేసితే మాకు అప్పుడు ధైర్యం వస్తుంది, ధైర్యం వస్తుంది. మేము అప్పుడు బుక్కెడు వండుకొని నిరుపోడు వేసుకొని అన్న తిని బతుకుతాం స్వామి. సారు నీకు 10,000 నమస్కారం, నీ కాలు మొక్కుతాం.
ఈ వారం నుంచి మాకు తినాలన్న తిండి కూడా మాకు పేగి పడతలేదు. ఎందుకంటే ఏ రాత్రి వచ్చి మిమ్మల్ని ఎదగొడతారో అనేది కొద్దిగా ఇన్ఫర్మేషన్ వస్తుంది మాకు. దానికి మాకు చాలా భయం అవుతుంది. దయచేసి మీరు మాకు పట్ట ఒక గజం జాగా ఉంటే మాకు వద్దు, మాకు ఎంక్వైరీ చేయండి. ఒక గజం జాగుండే మాకు వద్దు. మాకు మీరు చూసుకొని మా ఎంక్వైరీ చేసుకొని మాకు పట్టాలు వచ్చినాయా రాలేదా, పట్టాలు ఉన్నాయా లేవా, రేషన్ కార్డు ఉందా లేదా, ఆధార్ కార్డు ఉందా లేదా, ఓటర్ లిస్ట్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకొని మాకు ఇవ్వండి. ఇవన్నీ లేకపోతే మమ్మల్ని ఎలగొట్టేసేయండి, మేమే వెళ్ళిపోతాం. మీరు వెళ్ళక ముందు మాకు 100 గజాల ఒక గజం జాగుందన్నా మేము వెళ్ళిపోతాం.
ఇంకా పోయినంత కాలం జీవితం అంతా కిరాయికులు ఉండాలంటే ఇప్పుడు పోతే ఇల్లు ఇస్తలేరన్న మాకు. మీరు కాల్ చేయాలని నోటీస్ బోర్డులు పెట్టాలని 4 రోజుల నుంచి మాకు అల్లకల్లను సృష్టిస్తుడు. మాకు సమస్యలు ఎదుర్కొని ఉన్న సమస్యలు ఎదుర్కోలేకపోతున్నాం అన్న మేము. దయచేసి మాకు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం అంతే. మీరు వచ్చి ఎవరో ఉన్నారో లేరో వాళ్ళు చూసి నిరుపేద అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంతకు మించి మాకు ఏం లేదన్న.
సార్, మేము నిరుపేదలం. మాకు ఏం ఇల్లు లేవు, భూములు లేవు, పొలాలు లేవు. మాకు ఇల్లు కావాలి, అదొకటి. మేము చేసుకోదు. ఇక్కడ కరెంటు లేక తిప్పల పడి, నీళ్ళు లేక తిప్పల పడి, నానా తిప్పల పడి ఇట్లా బతుకుతున్నాం. మా పేద పరిస్థితికు దయతలిసి మీరు మాకు రూములు ఇప్పిస్తే ధన్యవాదాలు ఉంటాయి మీకు, కోటి ఒక నమస్కారాలు మీకు. అదొకటి. ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మీరు వెళ్ళితే మేము వెళ్ళిపోతే పరిస్థితి లేదు. ఖాళీ చేయమంటే కానీ చేయము, చేయగాక చేయము. లాస్ట్ మేము ప్రాణాలు వెళ్తాం కానీ రూమ్లో అయితే ఖాళీ చేయలేకపోతున్నాం. మా పేద పరిస్థితి చూసుకొని మీరు వచ్చి ఏం చేస్తారో ఏం సంగతి కానీ మాకు నిరుపేదలకు మాత్రం ఇల్లు కావాలి.
నమస్కారం సార్ అందరికీ. మేము డబుల్ బెడ్రూమ్లో 2 ఏళ్ల నుంచి ఉంటున్నాం. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఏవి లేకుండా ఇక్కడ మేము ఉంటున్నాము. మేము వారం రోజుల నుంచి మాకు న్యూస్లో చదివిన మేము ఇల్లు ఇయ్యరు, కాల్ చేపిస్తామని అంటుండ్రు సార్. మాకు ఇల్లు లేకనే, మాకు నీళ్ళు ఏవి లేకున్నా సరే ఇక్కడ మేము పోరాడు చేసి తిండి లేకుండా ఉన్నాం సార్. మేము ఇక్కడ దయచేసి మీకు దండం పెడతాం, మాకు ఇల్లు రాటట్టు చూడండి. న్యూస్లో విన్నందుకు మాకు భయం పుడుతుంది సార్. అందరూ మీరు ఇల్లు కాల్ చేపిస్తా అని అంటుండ్రు. మాకు ఎక్కడ లేవు సార్. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఉంటున్నాం సార్ మేము ఇక్కడ. మాకు ఏం తిండి తిని ఏది లేక మేము ఇక్కడ ఉంటున్నాం సార్. వారం రోజుల నుంచి మాకు ఒకటే భయం పుడుతుంది సార్. మీరు కాల్ చేపిస్తా అంటే మేము ఎక్కడ వెళ్ళలేము సార్. మాకు ఏం లేదు, ఏం లేకనే ఇల్లు వచ్చి ఉన్నాం సార్. కూలికి పోతే గానీ మాకు పూట రాదు. మేము అట్లాంటిది ఇండ్ల కిరాయిలు కట్టలేము. మేము బయటికి వెళ్ళి 2000 3000 అంటుండ్రు. ఆ కిరాయిలు మేము కట్టలేము సార్. మా తాన లేము. మేము ఉపాసం ఉండి అయినా సరే రోజు 200-300 కూలి మాది సార్. మా తాన కట్టే సోమత ఉండదు. ఇల్లు ఇయ్యండి సార్ దయచేసి. మా తాన చిన్నపిల్లలము, వానకాలం ఇప్పుడు వచ్చేది, మేము ఎలా బతకలేము సార్. మాకు దయచేసి మీరు మాకు ఇల్లు ఇయ్యండి.
సార్ నమస్కారం సార్. మాకు డబల్ బెడ్రూమ్లోకి వచ్చి మేము 2 సంవత్సరాల గత నీళ్లు లేక ఏవి లేక తిప్పల పడి మేము ఏదోలాగా చేసుకున్నాము. చేసుకుంటే ఇప్పుడు సడన్గా మొన్న వారం క్రితం న్యూస్ వచ్చింది, వెళ్ళిపోమని కాల్ చేయమని చెప్పినారు. మేము చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్లా పోవాలి? రోజుకు 300 400 సంపాదించుకునేటోళ్ళము. ఇప్పుడు ఏదీ లేదు. రూములు ఎంక్వైరీ ఇంతకుముందు కూడా 2-3 సార్లు చేసుకొని పోయారు. ఇప్పుడు కూడా అలాగే చేయండి. ఉన్న వాళ్ళని లేని వాళ్ళని చూడండి. మీరు ఒక్కసారి వచ్చి ఇంతకుముందు కూడా 3 సార్లు అయింది, ఇప్పుడు కూడా అలాగే చేయండి. చేసి ఉన్నోళ్ళని లేని వాళ్ళని అట్లా బీద వాళ్ళని చేసి చేయండి. ఉన్నోళ్ళని ఉంటే ఎలగొట్టండి, లేని వాళ్ళని మా బతుకులు ఏంది సార్ ఇట్లా చెప్పండి.
ఈ వర్షాకాలం ఎవరు ఇల్లు ఇయ్యరు.
ఈ వర్షాకాలం ఎక్కడన్ని బతకాల మేము?
మేము తిననీకి కూడా ఇప్పుడు గతి లేదు.
మేమైతే డబుల్ బెడ్రూమ్ కాల్ చేసే సమస్య లేదు.
మాకు కిరాయిలు కట్టే సోమత ఏడా ఉంది సార్?
మా ప్రాణాలు పోయిన దాకా గుత్తా, మేము మాత్రం ఇల్లు కాల్ చేయం.
సోమత ఏడా ఉంది సార్ మాకు ఇప్పుడు? చెప్పండి మీరే. మేము ఏడ పోయి ఏ రోడ్డు మీద పోయి ఉండాలి?
మాకు కావాలని నిరుపేద ఇండ్లు ఉంటే మా పేర్ల మీద ఏమైనా ఉంటే మేము వెళ్ళగొట్టేసి మేము వెళ్ళిపోతాం.
మేమేమైనా పోసుకున్నా చావాలా? మరి ఏంది సార్ మా బతుకులు ఇప్పుడు?
మాకు మాత్రం ఖచ్చితంగా ఇండ్లు కావాలి.
4-5 రోజుల మరి వారం రోజులు ఇదే టెన్షన్ అయిపోయింది.
వారం రోజుల నుంచి మాకు ఇదే
పూటకు లేకుండా వారం రోజులు ఇదే టెన్షన్ అయిపోయింది. తిండి లేకుండా బట్టలు గట్రా ఏంది పిల్లలది దందకోకుండా ఎంక్వైరీకి వస్తున్నారు, అది వస్తుంది అని అంటున్నారు.
ఏది లేదు సార్ మాకు. వారం రోజుల నుంచి ఇదే అయిపోయింది. వారం రోజుల నుంచి ఇదే అయిపోయింది సార్ మాకు. తిండి లేదు, ఏం లేదు. మాకు ఇల్లులు కట్టేంత సోమ మాకు అది ఇప్పుడు నెలకి కట్టేంత సోమత గిట్ట మా తాన లేదు సార్.
ఏంది సార్ ఇప్పుడు? కాకపోతే ఎంక్వైరీ చేసుకోండి సార్, ఎంక్వైరీ చేసుకొని ఉన్న ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవన్నీ వేసేయండి.
ఇప్పుడు ఎంక్వైరీ చేయండి, ఉన్న వాళ్ళకి ఎలగొట్టండి, లేని వాళ్ళకి ఇవ్వండి సార్,
40 గజాల జాగా ఉన్నా మాకు ఇయ్యకండి సార్.
ఇవ్వండి సార్.
ఇల్లు మాకు అవసరం లేదు.
ఇవ్వకండి సార్, మాకు ఎల్లగొట్టేసేయండి.
మేము దుబ్బేసేయండి, ఉడతలు బతుకుతాం. మేము లేకనే కదా మా కాయిదాలు పోయినందుకే మేము కొట్లాడుతున్నాం.
ఇండ్లు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి ఎంక్వైరీ చేసి ఎల్లగొట్టండి. పిల్లలను కూడా దొరకని పోయినా సార్, 10 ఏళ్ళ పిల్లలను దొరకని పోయినా సార్.
ఈ వర్షాకాలం మేము బయట పోయి ఉంటే ఈ ఇండ్లు కాల్ చేస్తే మాకు బయట పోతే ఆడపిల్లలు ఇంటికున్నాయి.
నిరుడు 10 సంవత్సరాల కింద 10 ఏళ్ళకు పత్తి కూలి తీయడానికి కూడా పోయినా సార్ మేము.
మేము ఎక్కడ వస్తాపడాలి, ఎక్కడ ఇబ్బంది పడాలి? ఈ జడ్చర్లలో 40-50 సంవత్సరాలు సంసారం చేస్తున్నాం మేము.
ఇప్పుడు అలాంటిది మీరు పోయి సడన్ గా కాల్ చేయండి 5 రోజులు అంటే
ఎక్కడ వెళ్ళిపోవాలి, ఎక్కడ బతకాలి మేము?
ఎక్కడ వెళ్ళిపోతాం సార్? వారం రోజుల నుంచి మాకు ఇవన్నీ టార్చర్ ఇది.
వారం రోజులు టెన్షన్ అయిపోయింది. ఏం
మేము
అల్ల కళ్ళ
చేయాలి సార్?
ఇల్లు కాల్ చేస్తామంటే మేము కూలి పోయేది గిట్ట ఆపుకుంటున్నాం.
సృష్టిస్తున్నారు, ఒకరొకరొక మాట్లాడలేరు. లోపల అమ్ముకుంటున్నా అంటారు.
మేము ఇల్లు కాల్ చేపిస్తాం, అది చేపిస్తాం
ఇవన్నీ మాకు భయం అవుతుంది సార్.
మా పిల్లలను కూడా
అంటే మేము ఎక్కడ వెళ్తాం సార్?
ప్రభుత్వం
మా తాన
దొరకపోయినాం పిల్లలని.
దయచేసి మా దగ్గరకు వచ్చి మాకు న్యాయం చేయాలంతే.
లేవు, కిరాయి కట్టేంత సోమత లేదు. మీరే ఏదో ఒకటి చేయండి సార్ మమ్మల్ని.
మీరు సడన్ గా ఇట్లా చెప్తే వెళ్ళిపోమంటే సోమత లేదు.
లేకపోతే మేము ఏదైనా వసుకొని చచ్చిపోతాం. మా తాన సోమత లేదు, కట్టే సోమత అయితే లేదు మాకు.
మేము ఈడ ఏమైనా వేసుకోమంటే వేసుకుంటాం, మేము వెళ్ళిపోము.
అంతకన్నా చేసుకుంటాం, వెళ్ళిపోం సార్.
మేము వెళ్ళిపోమంటే వెళ్ళిపోము సార్.
భర్త లేని వాళ్ళు, భర్త ఉన్నోళ్ళు చాలా అవస్థ పడ్డారు సార్. ఇళ్ళకి వచ్చి మేము ఏ రోజు సుఖపడింది లేదు.
చాలా మంది అయింది సార్, మాకున్నాయి సార్. మేమైతే వెళ్ళిపోము. ఏమన్నా పోసుకొని ఇక్కడ చావడానికైనా సిద్ధంగా ఉన్నాము.
చేస్తాం కానీ మేమైతే వెళ్ళిపోము.
మేము మాత్రము పోము. మీకు ఏమన్నా వేసుకో
ప్రాణాలు
కట్టే సోమత మా తాన లేదు
మీరే చేయండి,
కానీ మేము మాత్రం ఇల్లు ఖాళీ
సార్.
కానీ దయచేసి మాకు డబల్ బెడ్రూమ్ రావాలి.
చేయము. మేమైతే ఇల్లు ఖాళీ చేయము.
మాకు డబల్ బెడ్రూమ్లు కావాలి, ఇయ్యాలి.
మీరు ఏమైనా చేసుకోండి, 7,000కి ఇయ్యండి ఇల్లు అంతే.
మీరు ఎంత అన్నా చేయండి. సరే మీరు సున్నాలు వేస్తారు అదే సార్ అని అంటారు కదా సార్, మేము బయట ఉంటాము, బయట ఇదే వేసుకొని ఉంటాము.
మేము ముందరనే ఉంటాం, లోపల ఉంటాం మా సామాను.
మీకు అట్లా చేయాలనుకుంటే అయినా మాకు మేము కానీ రూములకి వెళ్ళి మాత్రం వెళ్ళాము.
మేము మాత్రం అడుగు తీసి బయట పెట్టము. మీరు సున్నాలు వేసారు కూడా సమ్ముకొస్తాం, సామాన్ తీయం మేమైతే.
మా శవాలన్నా చూడాలి కానీ మేము మాత్రం వెళ్ళాము.
మా తాన లేదు, సోమత లేదు.
అయినా
మాకు ఇల్లు లేదు సారు, జాగా లేదు, ఏడ ఇబ్బంది లేదు. ఇదే దీన్నే కాలు పూజ చేసుకొని బతున్నాం, ఏడ ఏం లేదు.
మాకు ఇల్లు ఉంటే ఈ అడవిలోకి వెళ్ళి వచ్చి
ఇల్లు లేవు, భూములు లేవు, ఏమీ లేవు, ఆస్తులు లేవు, అందాలు లేవు.
ఇల్లు లేనందుకే కదా ఇంతమంది పోరాడు. ఎంక్వైరీ చేయండి, ఇంత ముందు చేశారు కదా, వస్తున్నాము.
పిల్లలు అంతా రోడ్ల మీద పడుతుండ్రు, బతుకుదారు లేకుండా మేము కావాలా?
ఇంతకు ముందు చేశారు కదా, ఇప్పుడు కూడా చేయండి.
మా పొట్టకు గంజి లేదు, కట్టుకోనికే సోమత లేదు.
వారం రోజుల నుంచి మీరు అక్కడ ఉంటే ఒకటే బెదిరిస్తుండ్రు, పేపర్లో న్యూస్లలో ఇచ్చి మమ్మల్ని
అందరు వారం రోజులు 2 వారాలు
కాదు సార్, మేమైతే వెళ్ళిపోమంటే ఇప్పుడు వెళ్ళిపోండి, దయచేసి వెళ్ళిపోండి.
మీరు ఇక్కడ వచ్చి మాట్లాడండి సార్. వారం రోజుల నుంచి అక్కడ ఉంటే అది చేస్తుండ్రు.
ప్రజా రాండి.
ఇప్పుడు
వారం రోజుల నుంచి
ఒక కారు వచ్చినా బయటికి
వారం రోజుల నుంచి
సార్ ఇక్కడ వచ్చి
వెళ్ళాలి,
తిండి పోతే ఏది
మాట్లాడండి,
ఒక జీప్ వచ్చినా బయటికి వెళ్ళాలి.
పోతే ఏం లేదు మాకు.
ఉంటే ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, మీకు దయచేసి చెప్తున్నాం.
మేము వచ్చి అంటే
సరే
వారం రోజుల నుంచి మమ్మల్ని అది చేస్తుండ్రు, న్యూస్లలో ఇస్తుండ్రు, కాల్ చేపిస్తామంటే ఎక్కడ వెళ్తాం సార్ మేము?
దొంగల్లాగా బయట కూర్చుంటున్నాం. పొద్దుగాల నుంచి
కాదు సార్, మూడు
ఎక్కడ
తాగి బయట
సార్లు ఎంక్వైరీ అయింది సార్. మరి అదే ఎంక్వైరీ చేయాలి.
సార్, 3 సార్లు ఎంక్వైరీ
అలాంటప్పుడు ఎందుకు చేసారు సార్?
అప్పుడే మమ్మల్ని ఎలగొట్టేసేయాలి.
మమ్మల్ని ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఎలాగొట్టారు.
సార్.
మాకు ఉండగా
మాకు ఇప్పుడు ఎంక్వైరీ చేస్తా ఇస్తామని అని అన్నారు. మాకు ఇంత అంటే ఇప్పుడు వెళ్ళకూడదు అంటే సడన్గా మేము ఎక్కడ వెళ్ళిపోవాలి?
మీ జాగా ఏమైనా
వెళ్ళిపోవాలి. మేము ఎక్కడ వెళ్ళిపోవాలి? వెళ్ళిపోవాలి. మేము ఎక్కడ వెళ్ళిపోవాలి చెప్పండి. ఇంతకుముందు మూడు సార్లు ఎంక్వైరీ చేసి సార్, ఇప్పుడు ఎందుకు అంటారు? ఎందుకు ఇయ్యనంటారు? చెప్పండి మీరు. చెప్పండి. మేము ఎక్కడ చావాలి? మాకు పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు. మాకు పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు. ఎట్లా చావాలి? రండి, ఇక్కడ వచ్చి మీరు చూడండి. మూడు సార్లు ఎంక్వైరీ చేసారు కదా సార్, మరి అన్నప్పుడు ఎందుకు చేసిర్రు? ఎందుకు చేసిండు? ఎందుకు చేసిర్రు? ఇప్పుడు వారం రోజులు మేము మాకు పనులు లేవు, ఏం లేవు. దీనివల్ల ఎంక్వైరీకి వస్తున్నాం మనల్ని అదొక టెన్షన్, ఇదో నీళ్లు లేకుండా
నీళ్ళు లేకుండా ఏం లేకుండా ఉంటున్నాం సార్. ఏం పనులు లేకుండా వారం రోజులు, 2 వారాలే పని లేదు, పాట లేదు.
ఏది లేకుండా టెన్షన్.
కిలకిల బియ్యం తెచ్చుకొని తింటున్నాం సార్ మేము.
పోతే పోతే ప్రాణాలే పోవాలి. ఒక్క గజం ఉన్నా మాకు వద్దు. మాకు 100 గజాలు చెప్తలేము, ఒక్క గజం ఉన్నా మాకు వద్దు. మీరు ఇంకోటి చేసి మాకు మాకు ఒక గజం ఉన్నా
కరెంట్ వస్తున్నాయి, వాటర్
మాకు ఒక గజం ఒక గజం.
నాకు పెట్టాలి ఎవరు లేరు, నేను ఒక్కదానే ఉన్నా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.